You don't worry, ఎలాగైనా సరే ఆ ప్రాజెక్ట్ మీకే వచ్చేలా చేస్తాను అని చెప్పి అంబిక ఆఫీసర్కి చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు ఉన్నారన్న నమ్మకంతో వెళ్తున్నాము అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక సుభాష్ కోపంగా ఉంటే అంబిక సుభాష్ దగ్గరికి వెళ్ళి, సారీ సుభాష్, విహారికి అడ్డుకట్ట వేయడం కోసమే అలా ఫైల్ నీ మొహం మీద విసిరేశాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు తప్పించుకోవడం కోసం నన్ను బ్లైండ్ చేస్తావా అని చెప్పి సుభాష్ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఆగు సుభాష్ అని చెప్పి అంబిక సుభాష్ వెనుక వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి అందరికీ భోజనం వడ్డించడం కోసం ప్లేట్స్ క్లీన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వస్తాడు. కనక మహాలక్ష్మి విహారీని చూసి షాక్ అవుతుంది. అక్కడ నేను చూపించింది కూడా విహారీ గారికి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇప్పుడు విహారీ గారు నన్ను చూశారనుకో కథ మొత్తం మొదటికి వస్తుందని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని విహారికి కనిపించుకోకుండా దూరంగా పరిగెడుతూ ఉంటుంది. విహారీ ఇంతలో ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మి ఉన్న రూమ్లోకి వచ్చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి సర్ది పెట్టుకున్న భోజనాలు చూస్తూ ఉంటాడు. ఇక సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. నాకు వేరే ఫోన్ వస్తుంది, నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పి విహారీ ఫోన్ కట్ చేసి సహస్ర ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. మీరు డైరెక్ట్గా బిజీయే, ఫోన్లోనే బిజీ అయినా బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే, నాకు ఒకసారి దొరికి చూడండి, అప్పుడు మీ సంగతి చెప్తానని సహస్ర అంటుంది. సరే గాని ఎందుకు ఫోన్ చేసావు, విషయం చెప్పు అని విహారీ అడుగుతుంటే, అమ్మ రేపు పూజ చేయించాలనుకుంటుంది, పూజకు నువ్వు తప్పకుండా అటెండ్ అవ్వాలి బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, ఏం పూజ అని చెప్పి విహారీ అడుగుతుంటే, అప్పుడు మన ఎంగేజ్మెంట్కి ముందు ఒక పూజ జరిపిద్దామనుకుంటే నువ్వు వేరే పనులున్నాయని చెప్పి వెళ్ళిపోయావు కదా, అప్పుడు అమ్మ కోపం వచ్చి మన పెళ్లి క్యాన్సిల్ చేసేంతవరకు వచ్చింది, ఈసారి అలా కాకుండా చూడు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఇక విహారీ అప్పుడు పూజ అనుకున్నప్పుడు కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లి గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఏంటి బావా మిస్ చేస్తావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే, లేదులే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అలాగే రేపు తులాభారం కూడా ఉందంట, దాన్ని కూడా మిస్ కావద్దు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అంటే ఏంటి అని విహారీ అడుగుతుంటే, నాకు కూడా తెలియదు బావా అని చెప్పి సహస్ర అంటుంది. సరే బావా, అమ్మ కోపం గురించి నీకు తెలిసిందే కదా, కాస్త ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండు, ఎట్టి పరిస్థితుల్లో పూజ మిస్ చేయొద్దు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా కనక మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. సరే సహస్ర, నేను ఉంటాను అని చెప్పి విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు విహారీ ఎవరికో ఫోన్ చేసి, అంబిక అంత తీసుకొచ్చిన ఆఫీసర్స్ని క్యాన్సిల్ చేశాను, ఎందుకు వాళ్ళు కరెక్ట్ అనిపించట్లేదు, అంబిక అత్త కాస్త నచ్చుకుందిలే కానీ పర్వాలేదు, ఈ ప్రాజెక్ట్ వేరే వాళ్ళకి ఇద్దామనుకున్నాను కదా, ఒక్కసారి వాళ్ళని కలవాలి, వాళ్ళని పిలిపించండి అని చెప్పి విహారీ ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక విహారీ ఫోన్ మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత అంబిక సుభాష్ వెనుక, సారీ సుభాష్ నేను చెప్పేది విను అని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కోపం వచ్చిందా అని చెప్పి అంబిక అడుగుతుంటే, కాదు సంతోషంగా ఉన్నాను, నువ్వు నన్ను విహారీ ముందు బ్లేమ్ చేసావు కదా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే, విహారీ చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. విహారీకి అడ్డుకట్ట వేయడం కోసమే అలా చేయాల్సి వచ్చింది. నేను అలా రియాక్ట్ అవ్వటం వల్లే విహారీ అక్కడితో ఆగిపోయాడు. లేకపోతే మన పైన అనుమానం వచ్చేది. ఒక్కసారి అనుమానం వచ్చిందంటే దాన్ని పోగొట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. విహారీ మామూలుడు కాదు. విహారీ దగ్గర నుంచి దోచుకోవడానికి కొంత టైం పడుతుంది. అంటే మనపైన నమ్మకం ఉండాలి. అందుకే అలా చేశాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఆ మాటలను కూడా కనక మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇంకా ఇంతలో ఆటో డ్రైవర్ ఆదికేశవులు గౌరీ విహారీ ఆఫీస్ దగ్గర తీసుకొచ్చి బోర్డింగ్లో ఉన్న అడ్రస్ ఇదే సార్, అక్కడికి వెళ్ళి అడగండి అని చెప్పి ఆ ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా ఆఫీస్లోకి వెళ్తూ ఉంటే సెక్యూరిటీ ఆఫ్ చేస్తారు. ఇది మా అల్లుడు అడ్రస్, మా అల్లుడు అడ్రస్ అని చెప్పి ఆదికేశవులు పదే పదే చెప్తూ ఉంటే వాళ్ళకు తెలుగు రాక ఆదికేశవుల్ని అర్థం చేసుకోరు. ఓసే గౌరీ, వాళ్ళకు ఫోన్లో ఉన్న ఆ అల్లుడు అమ్మాయి పెళ్లి ఫోటో చూపించు, అప్పుడు వాళ్ళే బిగుసుకుపోయి మనల్ని లోపలికి పంపిస్తారు అని చెప్పి ఆదికేశవులు అనడంతో గౌరీ ఫోన్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఆదికేశవుల్ని గౌరీని చూసేస్తుంది. కింద ఫ్లోర్లో ఉండి విహారీ కూడా వాళ్ళను సీసీ కెమెరాలో నుంచి చూసి పరిగెత్తుకుంటూ కిందకి వెళ్తాడు. ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఈ లోపల గౌరీ ఫోటో తీయకపోవడంతో ఎంతసేపు గౌరీ, త్వరగా ఫోటో చూపించు, మనం లోపలికి పంపిస్తారు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే, అయ్యో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందయ్యా అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. అందుకే నేను ఇలాంటి మిషన్లో నమ్మను, అది అవసరమైనప్పుడు మనం నిలవన నిలబెట్టేసింది అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. సెక్యూరిటీ ఆదికేశవులు గౌరీని నెట్టేస్తారు. దాంతో ఆదికేశవులు కింద పడిపోతాడు. వీళ్ళేంటయ్యా, లేదంటే లేదని చెప్పాలి కానీ అలా మనుషుల్ని మానవత్వం లేనట్టు నెట్టేస్తున్నారు, మృగంలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి గౌరీ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవుల్ని గౌరీని అలా నెట్టేయడం విహారీ కనక మహాలక్ష్మి చూస్తారు. ఇక వెంటనే విహారీ సెక్యూరిటీకి ఫోన్ చేసి పైకి పిలిపించి వాళ్ళకి సారీ చెప్పమని చెప్తూ ఉంటాడు. ఇక ఆదికేశవుల చేతిలోంచి బ్యాగ్ కింద పడిపోతే ఆ బ్యాగ్ని తీసి సెక్యూరిటీ ఆదికేశవుల చేతికిచ్చి సారీ చి అని చెప్పి చేయాల్సినంత చేసి ఇప్పుడు సారీ చెప్తున్నారు. అయినా అల్లుడు లేకుండా అల్లుడు కంపెనీకి వచ్చి మనమే చేస్తామయ్యా, పద వెళ్దాం అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. సరే పదే గౌరీ అని చెప్పి ఆదికేశవులు అంటాడు. డ్రైవర్ మమ్మల్ని బస్ స్టాండ్లో దించు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసిన కనక మహాలక్ష్మి, ఎందుకు నాన్న మన ఊర్లో మీరు మహారాజులాగా బతికారు, నాకు పెళ్లి చేసి అవమానాలు పడుతున్నారు, అసలు మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు, ఇది ఆయన ఆఫీస్ అని తెలిసే వచ్చారా అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్తో ఇలా అంటూ ఉంటుంది, మన అందుకోవాలనుకుంటుంది ఎవరెస్ట్ శిఖరాన్ని, దానికోసం కొన్ని అవమానాలు పడక తప్పదు, కానీ దీన్ని అవమానంగా ఎందుకు భావిస్తున్నావు నువ్వు, పాజిటివ్గా తీసుకోవచ్చు కదా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఎలాంటి విషయాన్నైనా సరే నీ వైపు తిప్పుకోవాలని చూస్తావు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. అదంతా మీ క్రెడిటే కదా సార్, సార్ గారు మూడు మారిందనమాట అని అంబిక అంటూ ఉంటే, నువ్వు మార్చేస్తావు కదా, నీ వైపు తిప్పుకుంటావు కదా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు.
ఇక సుభాష్ అంబికను దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. అప్పుడే కనక మహాలక్ష్మి మెల్లగా అక్కడి నుంచి వెళ్దామని చూస్తూ ఉంటుంది. అంబిక సుభాష్ ఎవరూ చూడకుండా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే సడన్గా కనక మహాలక్ష్మి కాలికి కుర్చీ తగులుతుంది. దాంతో అంబిక సుభాష్ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కనక మహాలక్ష్మి ఉంటుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అమ్మగారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు ఇక్కడ చూసినవి విషయాలు ఎవరికైనా చెప్పావనుకో నీ ప్రాణాలు పోతాయి అని చెప్పి అంబిక అంటుంది. నేను ఎవరికి చెప్పనమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. చెప్పాను కదా, ఇక్కడ చూసిన విషయం ఏదైనా సరే ఎవరికైనా తెలిసిందనుకో నీ శవమై పోతుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, అమ్మగారు నేను ఇక్కడ ఏం చూడలేదు, ఎవరికి ఏం చెప్పను అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా కనక మహాలక్ష్మి పరిగెత్తు వెళ్తూ ఉంటే ఆఫీస్లో ప్యూన్ కనక మహాలక్ష్మి కనిపిస్తాడు. సార్కి మీరే భోజనం పెట్టండి, నేను వెళ్తున్నానని చెప్పి కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, నువ్వే తీసుకొచ్చావు కదా, నువ్వే సార్కి భోజనం పెట్టు అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. లేదమ్మా నేను అర్జెంటుగా వెళ్ళాలని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆఫీస్ గేట్ దగ్గరికి వెళ్ళి అటు ఇటు చూస్తుంది. నాన్న వెళ్ళిపోయినట్టున్నారు, దేవుడా నాన్నను చూసే అవకాశం నాకెందుకు ఇవ్వట్లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారి వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. సార్ భోజనం వడ్డించమంటారా అని చెప్పి ప్యూన్ రాము అడుగుతుంటే, అత్త వాళ్ళని కూడా పిలువు, అలాగే అత్త ఫ్రెండ్ను కూడా పిలువు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. రాము వెళ్ళి అంబికను అలాగే సుభాష్ను భోజనానికి పిలుచుకొస్తాడు. ఇక ప్యూన్ రాము అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటాడు. విహారి, ఇందాకలా వచ్చిన ఆఫీసర్స్ గురించి ఒకసారి ఆలోచించు, ఈసారి వాళ్ళు పర్ఫెక్ట్ డిజైన్స్తో వస్తామంటున్నారు, మరొకసారి ఆలోచించమంటున్నారు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. వాళ్ళ కొటేషన్స్ డిజైన్స్ పేపర్ మీద మాత్రమే ఉన్నాయి, ప్రజెంటేషన్ అస్సలు బాగలేదు, అది నీకు అర్థం కాలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉందత్త. వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ ఇవ్వట్లేదు, ఇదే ఫైనల్ అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అది కాదు విహారి అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అత్త ముందు భోజనం తినేద్దాం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి విహారి అంటాడు. ఇక విహారి భోజనం చేస్తూ, రాము భోజనం చాలా బాగుంది, ఈ వంటలు కూడా లక్ష్మి చేసిందా అని చెప్పి అడుగుతుంటాడు. అవును బాబుగారు అని చెప్పి రాము చెప్తూ ఉంటాడు. లక్ష్మికి మరొకసారి చెప్పు, వంటలన్నీ కూడా చాలా బాగున్నాయని అని చెప్పి విహారి అంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఒక దగ్గర వెళ్ళి కూర్చుని, మా నాన్నని చూడటానికి ఒకే ఒక్క అవకాశమైనా ఇవ్వచ్చు కదా, నేను మరి అంత ఏం పాపం చేశాను అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.